ఎస్ఐస్, పోలీస్ స్టేషన్ స్టాఫ్, ముఖ్యంగా ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య కారకులు ఈ దాతలందరికీ సాయంకాల శుభాకాంక్షలు, నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మీ అందరికీ అభినందనలు. గత 15 రోజులుగా గణేష్ ఉత్సవాలు, నవరాత్రి ఉత్సవాలు చాలా సమన్వయంతో, చాలా కోఆర్డినేషన్ తోటి, ఎంతో పేషెన్స్, అదేవిధంగా అందరితోటి అందరినీ ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేస్తూ ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, చిన్న లోపం కూడా జరగకుండా మీరు చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దానికి మీ అందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, మా సిపి గారి తరఫున, మా డీజీ గారి తరఫున మీ అందరికీ అభినందనలు. సో దాంతో పాటుగా మీరు చేసిన ఈ కార్యక్రమం నిజంగా మా ఏసీపీ గారు చెప్పినట్టుగా ఈ రాష్ట్రానికే ఈ గణేష్ ఉత్సవాల మండప నిర్వాహకులు అందరికీ కూడా ఒక ఆదర్శనీయమైన కార్యక్రమం. ఎందుకంటే నార్మల్గా మేము ఇన్సిస్ట్ చేస్తాం చాలామంది, మీరు మండపంలో సీసీ కెమెరా పెట్టండి అని. కానీ చాలామంది ఎందుకు పెట్టరు అంటే ఆ టెంపరీగా ఒకటో రెండో సీసీ కెమెరాలు పెట్టి మళ్ళీ మనం ఒక 10,000 ఖర్చు పెట్టుకొని ఆ సీసీ కెమెరాలు ఏం చేయాలి, ఏదైనా ఒక పనికి పర్పస్ ఉందంటే మనం చేస్తాం. 10,000 కాదు, 1,00,000 రూపాయలు పెడతాం. పర్పస్ లేని పనికి 100 రూపాయలు కూడా పెట్టాం. అది హ్యూమన్ సైకాలజీ. కానీ ఆ సీసీ కెమెరాలు ఏం చేయాలి అని డౌట్ తోటి చాలామంది పెట్టరు. కానీ ఇప్పుడు వాటిని కూడా మళ్ళీ కమ్యూనిటీ కోసం వాడటం కోసం పోలీస్ డిపార్ట్మెంట్కి అప్పగించడం, లేదు మనమే సొంతంగా మన ఏరియాలో ఇన్స్టాల్ చేసుకోవడం అనేటువంటి ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఇది నిజంగా చాలా చక్కటి కార్యక్రమం. నాకు ఒక రెండు సామెతలు గుర్తొచ్చాయి ఇది చెప్తుంటే. పుణ్యం పురుషార్థం, స్వామి కార్యం స్వకార్యం, ఈ రెండు కూడా నెరవేరినాయి మీరు చేయడం వల్ల. దేవుడితో పుణ్యం వచ్చింది, దేవుడి కార్యక్రమంతో, ఆ సీసీ కెమెరాతో పురుషార్థం అంటే మన స్వకార్యం, స్వామి కార్యం స్వకార్యం. ఇప్పుడు ఈ సీసీ కెమెరాలు ఇవ్వడం వల్ల మీకు దొంగతనాలు అయినా కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న కూడా కూకట్పల్లిలో ఒక చాలా కాస్ట్లీ మర్డర్ అయింది. ఇమీడియట్గా మాకు సీసీ కెమెరాలు మేము చూడడం వల్ల, పరిశీలించడం వల్ల ఆ అక్యూజ్డ్ ఎవరు, సస్పెక్ట్స్ ఎవరు అనేది మేము ఈజీగా ఐడెంటిఫై చేయగలిగాం. వాళ్ళని ట్రైస్ చేయగలుగుతున్నాం, వాళ్ళు ఎటు పోయారు, ఏం చేశారు, ఏంటి వాళ్ళ నెక్స్ట్ కార్యక్రమం ఏంటి అనేది. సో ఒక మాటలో చెప్పాలంటే మీ అందరికీ తెలుసో లేదో, సీసీ కెమెరాల వినియోగంలో Telangana is number 1 in the country. Telangana ఇప్పుడు నేను ట్రైనింగ్లో వేరే రాష్ట్రాలు మా బ్యాచ్మేట్స్తో కలిసినప్పుడు మీకు తెలుసో లేదో, మా దగ్గర ప్రతి 100 మీటర్లకు ఎవరైనా ఒక అక్యూజ్డ్ ఏదైనా ఒక అఫెన్స్, అది దొంగతనం కావచ్చు, ఇంకా అటెన్షన్ డైవర్షన్ కావచ్చు, మర్డర్ కావచ్చు, అఫెన్స్ ఆన్ ఉమెన్ కావచ్చు, ఏదైనా కానీ చేసి మా నిఘా నేత్రం నుంచి తప్పించుకోలేడు అంటే ఆశ్చర్యపోవడం వాడు. నిజంగా మీరు ఆ విధంగా చేయగలుగుతారండి. కానీ దానికి సజీవ ఉదాహరణ ఏంటంటే లాస్ట్ 5 ఇయర్స్గా మన దగ్గర డిటెక్షన్ రేటు 90% ఎబోవ్ ఉంది. అది దొంగతనాలు కావచ్చు, ఫిజికల్ బాడీ అఫెన్స్ కావచ్చు, క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కావచ్చు, అటెన్షన్ డైవర్షన్ కావచ్చు, ప్రాపర్టీ అఫెన్స్ కావచ్చు. మొన్నటికి మొన్న మన ఏటీఎం థెఫ్ట్ కానీ జీడిమెట్ల లిమిట్స్లో ఒక ఏటీఎం థెఫ్ట్ అయింది, చాలా సీరియస్ అఫెన్స్. అది కూడా మేము సీసీ కెమెరా సహాయంతోనే చేయగలిగాము. ఒక మాటలో చెప్పాలంటే ఒక సీసీ కెమెరా ఈక్వల్ టు 10 మంది police constables or police officers. Even 10 మంది పోలీస్ ఆఫీసర్స్ కూడా చేయలేని పనిని ఒక సీసీ కెమెరా ఎఫెక్టివ్గా చేస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరందరూ ఉన్నారు, మీ అందరినీ రోడ్డు మీద నడిపిస్తే ఒక వరుసలో 10 మంది.
ఇదే కాదు, ఇంకా ఎవరైనా ఫ్యూచర్లో కూడా సార్ ఈ ప్రోగ్రామ్ మాకు నచ్చింది సార్, మేము అప్పుడు ఇవ్వలేకపోయినాం, ఇగో మేము వదిలే స్వచ్ఛందంగా ఇస్తున్నామన్నా హార్ట్ఫుల్గా మేము welcome చెప్తాం. హార్ట్ఫుల్గా మనం సొసైటీకి పనికి తెచ్చే ఏ పని చేయడానికి ఉన్నా మేము స్వచ్ఛందంగా ఉన్నాం. లాస్ట్ టైం చెప్పిన మన వినాయక చవితి కోసం పెట్టిన వాట్సాప్ గ్రూపే జీడిమెట్ల సిటిజన్స్ గ్రూప్ కింద నడుస్తుంది. చాలా ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ వస్తుంది. అది ఇంపార్టెంట్ ఉంటే పెడితే రెస్పాన్స్ వస్తుంది. చాలా హ్యాపీ అనిపిస్తుంది. నిన్న ఒక ముసలావిడ తప్పిపోతే గ్రూప్లో పెడితే 2-3 గంటల్లో వాళ్ళ పేరు వాళ్ళ పర్సన్స్ వచ్చేసారు. ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే ఇంతమంది పోలీసులు మా పిఎస్ ఉన్నారని లెక్క. నాకు పోలీసులు మా స్టేషన్ 60 మంది కాదు, వీళ్ళందరూ మా పోలీసు వాళ్ళే. ఎంత హ్యాపీ ఉంటుంది. నిన్న ఒక టెంపుల్లో ఒక చిన్న సెల్ ఫోన్ దొంగతనం చేసిన వీడియో పెడితే ఒక టీచర్ సెయింట్ ఆన్స్లో పనిచేసే టీచరు ఆయన వీడియో చూసిండు. కాలేజ్ నుంచి వస్తుంటే ఎవడైతే దొంగతనం చేసినాడో వీడియో వాడు కనిపిస్తే పట్టుకొని తీసుకొచ్చిండు, పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మన గ్రూప్ వల్ల ఇంపార్టెన్స్ వచ్చింది. మన గ్రూప్ వల్ల ఆయన డ్యూటీకి నుంచి వస్తుంటే కొంపల దగ్గర కనిపిస్తే వాడిని పట్టుకొని పిఎస్ తీసుకొచ్చి ఫోన్ ఇస్తే ఆ ఫోన్ ఆ పూజారిది. ఆయన వచ్చి చాలా హ్యాపీ ఫీల్ అని పూజారికి హ్యాండ్ ఓవర్ చేస్తుంటే ఇదంతా ఏం జరుగుతుంది, మన టీం వల్ల అయింది. టీం జీడిమెట్ల వల్ల జరుగుతుంది. ఇండివిజువల్గా పోలీస్ వాళ్ళు లేకపోతే ఇండివిజువల్ ఎస్ఐ వాళ్ళు ఇండివిజువల్ కాదు, మీ అందరి సహకారంతో అవుతుంది. భవిష్యత్తులో ఖచ్చితంగా ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి డైరెక్ట్ రండి, ప్రాబ్లం ఉంది స్వచ్ఛందంగా వచ్చేసి మీ ప్రాబ్లం చెప్పొచ్చు, సొల్యూషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. చట్టం పరిధిలో ఏ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము చాలాసార్లు చెప్తాం, మా ఎలైట్ వీళ్ళకి చెప్పాం, స్టార్ లైట్ వాళ్ళకి ఎప్పుడన్నా ఒకసారి పిఎస్కి వచ్చి చూడండి, ఫ్యామిలీతో ఒకసారి పిఎస్ విజిట్ చేయండి, ఎట్లుందో తెలుస్తుంది, పిఎస్ వాతావరణం ఎట్లుందో తెలుస్తుంది, పిఎస్లో ఎలా రిసీవ్ చేసుకుంటుందో తెలుస్తుంది. మన పోలీస్ స్టేషన్లో చిల్డ్రన్స్ ప్లే జోన్ ఉంది, ఓల్డ్ ఏజ్ బాలింతలు వస్తే పాలు ఇవ్వడానికి ఫీడింగ్ రూమ్ ఉంది. ఇట్లాంటివి ఎక్కడ కనపడవు. ఎయిర్పోర్ట్లో ఉంటుంది ఫీడింగ్ రూమ్. నేను తెలిసి ఎయిర్పోర్ట్లో చూసిన, హాస్పిటల్స్లో ఉంటుంది, పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లో ఉంటుంది. కానీ మన పోలీస్ స్టేషన్లో కూడా అటువంటి అరేంజ్ చేసినాం. సో మనం మిగులుగా ఉండాలి, ఐడియాస్ తోటే చేయాలి. మనం లక్షలు లక్షలు ఖర్చు పెట్టాల్సిన మన ఐడియాస్ తోటే మనం పని చేసుకుంటూ పోవాలి. Thank you. ఇప్పుడు అందరూ మాట్లాడడం వీలు కాదు కాబట్టి ఎవరెవరైతే స్పాన్సర్స్ ఉన్నారో వాళ్ళు వస్తే మనం ఫోటో తీసుకుంటుంటాము. ఆ ఫోటో తీసుకుంటే మళ్ళీ మీ దగ్గర కూడా ఉంటుంది కదా, మనం వచ్చినాం కదా ఫోటో తీసుకొని. నేను 1 అవర్ నేనే ఉంటా, అందరూ ఫోటోస్ తీసుకునే వెళ్దాం. ఈ సన్మానం ఫటాఫట్ చేసుకొని క్లోజ్ చేద్దాం. Thank you.